సో చూపించండి మీ స్టోర్లో ఈరోజు ఏమేమి కొత్త కొత్త కలెక్షన్స్ ఉన్నాయి.
మన కాడ ఏంటంటే లైట్ వెయిట్ జ్యువెలరీలో మనకి హెవీ లుక్ వస్తుంది మనకి యాంటిక్ స్టైల్లో. అండ్ ఇప్పుడున్న రేట్ ప్రకారంలో హెవీ ఆ వెయిట్లో కొనాలన్నా కూడా చాలా మంది ఆలోచిస్తున్నారు.
ఓకే, అవును.
సో అదే వెయిట్ లుక్లో మనకు లైట్ వెయిట్లో డిజైన్ చేసింది.
ఓకే, అంటే ఆల్రెడీ ఇప్పుడు గోల్డ్ రేటు 1 lakh mark దాటేసింది.
ఆల్మోస్ట్ 1 lakh అయింది.
సో మీ దగ్గర అంటే తక్కువలో కొంచెం లైట్ వెయిట్లో ఎలాంటి కలెక్షన్స్ ఉన్నాయి చూపించండి.
యా, సో ఇది వచ్చేసి మనకి డిజైన్ జిలేబీ స్టైల్ అంటారు ఇది. Almost Jalebi with nakshi style.
Jalebi style.
And ఇక్కడ లక్ష్మీదేవి కానీ డై కానీ చాలా హెవీగా అండ్ చూడంగానే ఏంటంటే 120 130 గ్రామ్స్ ఆ లుక్లో కనిపిస్తుంది ఆల్మోస్ట్.
ఓకే, అవును.
కాకపోతే ఇది వెయిట్ వచ్చేసి 90 గ్రామ్స్ అలా ఇచ్చారు మనకి.
ఓకే,
అండ్ పైన నెక్లెస్ కూడా అంతే, ఆల్మోస్ట్ హెవీ లుక్ వస్తుంది. అరౌండ్ చూడడానికి కూడా 30 గ్రామ్స్లో డిజైన్ చేశారు.
ఓకే. సో చూసారా వ్యూయర్స్, ఇది జిలేబీ స్టైల్ విత్ నక్షి అంట. ఇక్కడ మనకి మధ్యలో లక్ష్మీ అమ్మవారు వచ్చేసి పక్కన కూడా ఇంకా చిన్న చిన్న ఐడల్స్ వచ్చాయి లక్ష్మీ అమ్మవారివి. కింద గ్రీన్ కలర్ లో ఎమరల్స్,
ఎమరాల్డ్ బీడ్స్ అంటారు వాటిని.
గ్రీన్ కలర్ లో ఎమరాల్డ్ బీడ్స్ విత్ చిన్న ఈ పర్ల్స్ తో వచ్చాయన్నమాట.
పల్స్ వస్తుంది
మధ్యలో ఇక్కడ కూడా గ్రీన్ కలర్ స్టోన్ వచ్చి ఇక్కడ పైన ఇంకొకటి లైక్ మొత్తం లక్ష్మీదేవి ఐడల్స్ తో వచ్చి మధ్యలో ఇంకా కొంచెం హైలైట్ చేశారు లక్ష్మీదేవిని విత్ గోపురం.
గోపురం స్టైల్లో మనకి అది డిజైన్
గోపురానికి కూడా చిన్న చిన్న వైట్ కలర్ పర్ల్స్ వచ్చాయి. అండ్ ఇందులోనే ఇదే డిజైన్ లో మనకి షార్ట్ నెక్లెస్ కూడా వచ్చిందనమాట. సేమ్ డిజైన్ లో ఇక్కడ కొంచెం హెవీగా ఇచ్చారు ఎమరాల్డ్స్ తో డిజైన్ అనేది. సో ఇది చూడడానికి చాలా హెవీగా కనిపిస్తుంది కానీ పట్టుకుంటే చాలా లైట్ వెయిట్ ఉంది. ఇది కేవలం మీకు 90 గ్రామ్స్ లోనే వస్తుంది అనమాట.
90 గ్రామ్స్.
సో నెక్స్ట్ ఏముందండి?
యా, అండ్ ఇంకొక పీస్ వచ్చేసి ఇది పచ్చి వర్క్ అంటారండి.
పచ్చి వర్క్.
అండ్ మనకి హారాల్లో ఏంటంటే యాంటిక్ స్టైల్లో మనకి హెవీగా అనిపిస్తుంది. బట్ ఇది చూడడానికి చిన్న ఉన్న 3D ప్రొజెక్టింగ్లో డిజైన్ చేశారు. అండ్ చుట్టూ సీజెస్ తోటి డైమండ్ ఎలివేటింగ్లో డిజైన్ చేశారు.
ఓకే,
అండ్ సాల్ డిజైన్ కూడా చాలా క్లియర్గా ఉంది.
అవును.
అండ్ సైడ్కి కూడా ఏంటంటే పల్స్ గ్రీన్ బీచ్ తోటి హైలైట్.
ఇదేంటి దశావతారాలా? దశావతారాల డిజైన్ వచ్చింది కదా.
దశావతారంలో మనకి వి షేప్ ఇచ్చారు మనకి.
ఓకే,
నార్మల్గా ఇప్పుడు దశావతారం అంటే ఎంత వెయిట్ మనకి 100 నుంచి ప్లస్ ఉంటుంది మనకి. బట్ ఇది వచ్చేసి చాలా తక్కువలో ఇచ్చారు మనకి. అరౌండ్ 76 గ్రామ్స్ అలా ఇచ్చారు ఓన్లీ హారం.
ఓన్లీ 76 గ్రామ్స్ లోనే ఇంత హెవీ లుక్ హారం అనేది మనకు వచ్చింది అనమాట. సో ఇది షార్ట్.
షార్ట్ కూడా అంతే మనకి ఇందులో వెంకటేశ్వర స్వామి ఇచ్చారు. ఇది ఇప్పుడు ట్రెండింగ్ అవుతున్న డిజైన్ అంతా. నార్మల్ లక్ష్మీదేవి అన్నది హారంలో నెక్లెస్లో వస్తుంది.
ఓకే,
ఇప్పుడు వెంకటేశ్వర స్వామి అన్నది సైడ్ గోపురం సైడ్ బీట్స్ కలెక్షన్ ఇచ్చారు. అరౌండ్ వెయిట్ కూడా 47 గ్రామ్స్ అలా వచ్చింది.
ఓకే. సో చూసారా ఇక్కడ విష్ణుమూర్తి నరసింహస్వామి ఎప్పుడైనా మనం ఒక లక్ష్మీదేవి ఉండడం అనేది కామన్ అయిపోయింది. ఇక్కడ నరసింహస్వామితో కూడా లక్ష్మీదేవి నరసింహస్వామి ఇద్దరు ఐడల్ ఇచ్చి చుట్టూ మొత్తం వైట్ స్టోన్స్ తో హైలైట్ చేశారు ఈ డిజైన్ ని. పక్కన సైడ్స్ కి పీకాక్స్ కూడా వచ్చినాయి. అండ్ కింద మనకి గ్రీన్ ఎమరాల్డ్స్ తోని చిన్న చిన్న పర్ల్స్, రైస్ పర్ల్స్తో ఫినిషింగ్ ఇచ్చారు మొత్తం కూడా. అండ్ ఇక్కడ నెక్లెస్కి మొత్తం దశావతారాల డిజైన్ వచ్చిందండి. చాలా యూనిక్ ఉంది ఇది డిజైన్. అండ్ ఇంత హెవీ లుక్ హారం మనకి 76 గ్రామ్, ఓన్లీ 76 గ్రామ్స్లోనే వస్తుంది.
76 గ్రామ్.
అండ్ ఇక్కడ షార్ట్ మనకి మ్యాచింగ్ కావాలనుకుంటే షార్ట్ కూడా, షార్ట్ నెక్లెస్ వెంకటేశ్వర స్వామిది, వెంకటేశ్వర స్వామి ఐడల్ విత్ గోపురం.
47
చాలా బాగుందండి డిజైన్. కింద మొత్తం గ్రీన్ ఎమరల్డ్స్ తోని హైలైట్ చేశారు విత్ రైస్ పర్ల్స్. ఇది చాలా లేటెస్ట్ డిజైన్ అన్నమాట. చాలా హెవీ గ్రాండ్ లుక్ కనిపిస్తుంది రెండు కలిపి. ఇది ఓన్లీ షార్ట్ వేసుకున్నా కూడా మనకి చాలా గ్రాండ్ లుక్ వస్తుంది. ఇది కేవలం మనకి 47 గ్రామ్స్లోనే వస్తుందండి.
47 వస్తుంది.
ఈ ఇంత గ్రాండ్ లుక్లో షార్ట్లో ఓన్లీ 47 గ్రామ్స్.
నెక్స్ట్ పీస్ వచ్చేసి ఇది నక్షీలో మనకి యాక్చువల్లీ దీన్ని ఏమంటారంటే మనకి పచ్చి స్టైల్లో 3D work అనుకుంటాం, బట్ యాంటిక్ నక్షీలో కూడా 3D projecting ఇచ్చాం. ఇది ఇంత హై ఫినిషింగ్లో రామ్ పరివార్ ఇచ్చాం మనం.
అవును
రాముడు, సీత అండ్ లక్ష్మణుడు. కింద కూడా మనకి ఆంజనేయ స్వామి డిజైన్ కూడా చాలా స్పష్టంగా ఉంటుంది.
అవును
అండ్ ఇక్కడ సైడ్కి ఏంటంటే మీకు పికాక్ స్టైల్లో నెమలి పింఛం ఇచ్చారు. ఇక్కడ మనకి ఈ స్టైల్లో కూడా పికాక్ అండ్ పక్కన డిజైన్ ఇచ్చారు మనకి.
అవును.
అండ్ చూడ్డానికి కూడా ఏంటంటే మనకి అనుకోగానే ఇది ఎంత వెయిట్ ఉంటే ఆల్మోస్ట్ ఒక 80 గ్రామ్స్ 70 గ్రామ్స్ ఆ రేంజ్లో ఆ వెయిట్ అనుకుంటాం. అది ఇచ్చేసరికి మనకి వెయిట్ చాలా తక్కువ, 70 గ్రామ్స్ 69 గ్రామ్స్ అలా ఇచ్చారు మనకి.
ఓకే,
సో డిజైన్ కూడా దాని మ్యాచింగ్ పైన నెక్లెస్ కూడా ఏంటంటే మనకి ఇది లక్ష్మీదేవి ఇచ్చారు.
లక్ష్మీదేవిది ఇచ్చారు.
ఇది 26 గ్రామ్స్ అలా వస్తుంది.
ఓకే ఓకే. సో ఇంత హెవీ నెక్లెస్ మనకి కేవలం 69, ఓన్లీ 69 అండి. చాలా లైట్ ఉంది, లైట్ వెయిట్, చాలా లైట్ వెయిట్ ఉంది. పట్టుకొని చూస్తుంటేనే మనకు తెలుస్తుంది, కానీ లుక్ మాత్రం చాలా హెవీగా ఉందండి.
నెక్స్ట్ వన్ ఇది, ఇది బొట్టు స్టైల్ అంటారు యాక్చువల్లీ.
బొట్టు మాల లాగా వచ్చిందా? ఓకే.
ఈ బొట్టులో ఏంటంటే యాంటిక్ విత్ పచ్చి వర్క్ అంటారు. ఇక్కడ చుట్టూ మనకి బొట్టు మాల ఇచ్చేసారు. అండ్ దాని సైడ్కి ఏంటంటే లక్ష్మీదేవి బొమ్మలు ఇచ్చేసారు మనకి ఈ టూ కేటగిరీ. అండ్ మధ్యలో లక్ష్మీ ఐడల్ అనేది చాలా క్లియర్గా డీటెయిలింగ్గా ఇచ్చారు మనకి.
అవును
అండ్ మ్యాంగో స్టైల్లో. అండ్ చూడ్డానికి కూడా ఈ you కాన్సెప్ట్లో కొంచెం బ్రైట్గా హెవీగా కనిపిస్తుంది మనకి.
అవును అవును.
అండ్ దీని కింద గ్రీన్ వీడ్స్ తోటి హైలైట్ చేశారు మనకి పర్ల్స్ తోటి. ఇది వెయిట్ వచ్చేసి మనకి 89 గ్రామ్స్ అలా వచ్చింది మనకి, 89 గ్రామ్స్ వస్తుంది.
ఓకే, 89 గ్రామ్స్.
ఇది కూడా అంతే, బొట్టు స్టైల్కి దీని కాంబినేషన్ మనకి ఇక్కడ పైన ఇచ్చారు ఇది లక్ష్మీదేవితో. ఇది కూడా అంతే, 40 చేంజ్ అలా ఉంటుంది మనకి.
సో మనకి యాంటిక్ స్టైల్లో మిడిల్లో లక్ష్మీదేవిని పెద్ద లాకెట్తోని హైలైట్ చేశారు. అండ్ కింద మింట్ గ్రీన్ ఎమరల్స్ అండి. ఇది డార్క్ గ్రీన్ కాదు, మింట్ గ్రీన్ విత్ మనకి పర్ల్స్తో హైలైట్ చేశారు ఫినిషింగ్. కింద మ్యాంగో డిజైన్ వచ్చింది. అండ్ సైడ్స్కి కూడా చూసుకుంటే మనము మొత్తం హారం మొత్తం లక్ష్మీదేవి ఐడల్సే ఉన్నాయండి. లక్ష్మీదేవితోనే హైలైట్ చేశారు. అండ్ కింద బొట్టుమాల టైప్, ఇదంతా బొట్టుమాల అండి. కింద ఇలా లాకెట్స్, చిన్న చిన్న లాకెట్స్ తోని మధ్యలో స్టోన్ వర్క్ వచ్చేసి మొత్తం హైలైట్ చేశారు. మధ్యలో చిన్న స్టోన్ ఇచ్చి చుట్టూ మొత్తం వైట్ స్టోన్స్ తో హైలైట్ చేశారు ఈ బొట్టుమాల మొత్తం. చాలా గ్రాండ్ లుక్ ఉందండి. అండ్ దీనికి మ్యాచింగ్ గా సేమ్ మొత్తం లక్ష్మీదేవి ఐడల్స్ వచ్చేసి కింద సీజెడ్ స్టోన్స్ తో దీన్ని హైలైట్ చేశారు. ఇది ఓన్లీ ఇదేం స్టోన్స్ అండి? వీటిని ఏం స్టోన్స్ అంటారు?
అవి సీజెట్స్, అవి కూడా మనకి బిగ్ సైజ్ వస్తుంది, మనకి చిన్న సైజ్ వస్తుంది.
ఇవి కూడా సీజెడ్స్ ఏనా? ఇది
సీజెట్స్ అవి
ఓకే, కానీ ఇది దీనికి దీనికి కొంచెం డిఫరెన్స్ ఉంది.
సైజ్ డిఫరెన్స్ ఉంటుంది, అదేం లేదు. మనకి ఇదేంటంటే సీజెట్లో చిన్న సైజ్, ఇది బిగ్ సైజ్ స్టోన్ వస్తుంది మనకి. క్యూబిక్ జెర్కాన్ అంటారు వీటిని.
ఓకే ఓకే.
మీకు లుక్ ఏంటంటే డైమండ్ లుక్ ఎలా వస్తుందో స్టోన్ రిఫ్లెక్షన్ ఆ టైప్లో మనకి సీజెట్ వస్తుంది.
సో ఇప్పుడు బొట్టుమాల అనేది చాలా ట్రెండింగ్ లో ఉంది. సో దానికి మనకి లక్ష్మీదేవి ఐడల్స్ ని అటాచ్ చేసేసి దీన్ని హైలైట్ చేశారండి ఈ హారాన్ని. చూడడానికి చాలా బాగుంది. ఇది కేవలం అంటే కేవలం మనకి ఓన్లీ 89 గ్రామ్స్ లోనే ఇంత గ్రాండ్ లుక్ హారం అనేది మనకి లభిస్తుంది.
89 గ్రామ్స్ వస్తుంది. సో ఇప్పుడు మనం ఏంటంటే హారాల్లో చూసాం కదా, సో ఇది చౌకర్లో కూడా ఏంటంటే ఇప్పుడు ట్రెండింగ్ కలెక్షన్ అంటారు వీటిని.
ఓకే.
కొరల్లో న్యూ కాన్సెప్ట్లో డిజైన్ చేశారు ఇది. ఇక్కడ కూడా ఏంటంటే లక్ష్మీ అమ్మవారు గోపురం వచ్చేసింది. అండ్ అటు ఇటు ఎలిఫెంట్ ఇచ్చారు, పికాక్ అండ్ లక్ష్మీదేవితో. కింద పల్స్ అండ్ కొరల్ తోటి న్యూ కలెక్షన్లో డిజైన్ చేశారు.
కోరల్.
కొరల్ అంటారు వీటిని.
ఓకే.
అండ్ పల్స్ కొరలు కింద బీట్స్ తోటి హైలైట్ చేశారు. ఈ చౌక చూడడానికి కూడా హెవీగా కొంచెం గ్రాండ్గా ఉంటుంది.
అవును.
ఈవెన్ వెయిట్ కూడా ఏంటంటే మనకి 42 గ్రామ్స్లో డిజైన్ చేశారు.
ఓకే. సో చూసారా, ఇది చౌకర్ అన్నమాట. నెక్స్ట్ మనం చౌకర్ సెట్ చూస్తున్నాము. ఇందులో లక్ష్మీదేవి అమ్మవారిని ఇచ్చి పైన గోపురం డిజైన్ తో హైలైట్ చేశారు. సైడ్స్ కి పీకాక్స్ అండ్ లక్ష్మీ అమ్మవారు, మళ్ళీ లక్ష్మీ అమ్మవారి ఐడల్ ఓన్లీ ఫేస్ వరకే ఇచ్చారనమాట ఇక్కడ. సో ఇక్కడ పీకాక్స్ మధ్య మధ్యలో పీకాక్స్ తో హైలైట్ చేసి కింద ఇటు అటు రెండు ఎలిఫెంట్ డిజైన్స్ ఇచ్చారు. ఎలిఫెంట్ డిజైన్స్ ఇచ్చి ఇది కోరల్ అంట, కోరల్ బీడ్సా వీటిని కోరల్స్ అంటారు.
కొరల్స్ అంటారు, కొరల్ బీట్
వీటితో హైలైట్ చేసి కింద మళ్ళీ చిన్న లక్ష్మీ అమ్మవారి ఇచ్చి మళ్ళీ మ్యాంగో డిజైన్స్ ఇచ్చారనమాట. సో లాస్ట్ ఫినిషింగ్ వచ్చేసి ఈ గ్రీన్ కలర్ బీడ్స్ తోని అండ్ పర్ల్స్ తోని హైలైట్ చేసేసారు. చూడ్డానికి చాలా గ్రాండ్ లుక్ కనిపిస్తుంది, కానీ మనకి కేవలం 42 గ్రామ్స్ లోనే వస్తుంది.
42 గ్రామ్స్ వస్తుంది. అండ్ నెక్స్ట్ పీస్ వచ్చేసి ఇది డిజైనర్ వర్క్ అండి. యాక్చువల్లీ మనం ఏంటంటే ఈ నెక్లెస్లో మనకి యూజ్ కాన్సెప్ట్ ఏంటంటే ఇక్కడ కంటె స్టైల్లో డిజైన్ చేశారు ఇది.
ఓకే.
ఇప్పుడు వచ్చిన నెక్లెస్లో ఏంటంటే ఓన్లీ లక్ష్మీదేవి పికాక్ ఇట్లా సంథింగ్ కాన్సెప్ట్లో కూడా వచ్చేది. ఇది కొంచెం న్యూ డిజైనింగ్లో ట్రెండింగ్ వస్తుంది. కంటె స్టైల్లో వచ్చేసి కింద వచ్చేసి శంకులు ఇచ్చారు. అండ్ అటు ఇటు లక్ష్మి, ఇక్కడ పికాక్ డిజైన్, కింద కూడా ఇది లీఫ్ టైప్ ఇచ్చారు. ఇక్కడ లక్ష్మీ అమ్మవారు మాత్రం 3D projecting ఇచ్చారు మనకి. ఇప్పుడు నక్షీలు ఏంటంటే హై ఫినిషింగ్లో డిజైన్ అవుతుంది.
ఓకే.
చిన్నగా ఉన్న లక్ష్మీదేవి చాలా స్పష్టంగా కనిపిస్తుంది.
ఓకే. మనం ఎట్టి సైడ్ నుండి చూసినా కూడా లక్ష్మీదేవి ఫేస్ అనేది క్లియర్ గా కనిపిస్తుంది.
వెయిట్ కూడా చూస్తే ఫేస్ క్లియర్గా ఉంటుంది.
అవును.
మనకి లైట్ వెయిట్లో ఇంత క్లియర్గా రావడం అనేది చాలా తక్కువ.
అవును.
బట్ మీకు వెయిట్ చూస్తుంటే కూడా 31 గ్రామ్స్లో డిజైన్ చేశారు.
ఓకే. సో నెక్లెస్ విత్ కంటి డిజైన్ అండి. అంటే ఓన్లీ మన కంటి అంటే ఇక్కడ నుండి మొత్తం నెక్ నుండి ఇక్కడ వరకు హైలైట్ అవుతుంది. కానీ ఇక్కడ ఓన్లీ చిన్నగా వచ్చేసి కింద శంకు డిజైన్స్ ఇచ్చారనమాట. కింద చిన్న చిన్న ఫ్లవర్స్తో ఫినిషింగ్ ఇచ్చారు. అండ్ లక్ష్మీదేవి విగ్రహం అనేది, సారీ, లక్ష్మీదేవి ఐడల్ అనేది ఓన్లీ 3D టైప్లో వచ్చారు. మనం ఇక్కడ సైడ్ నుండి చూసినా కూడా మనకి లక్ష్మీదేవి ఫేస్ అనేది క్లియర్గా కనిపిస్తుంది. సో కింద మొత్తం లీవ్స్ తోని ఫినిషింగ్ ఇచ్చారు. అండ్ ఫినిషింగ్ వచ్చేసి beads and pearls.
And next piece వచ్చేసి, సో ఇది కూడా అంతే. మనకి ఇది కోరల్ కాన్సెప్ట్ ఇచ్చారు. లక్ష్మీదేవి కానీ ఇక్కడ కూడా లక్ష్మీ అమ్మవారు ఏంటంటే మనకి గోపురంలో మనకి ఇక్కడ మొత్తం 3D projecting తోటి లక్ష్మీ అమ్మవారు ఇచ్చారు డిజైన్ తోటి.
సో మొత్తం ఫ్రేమ్ లో ఉందన్నమాట అమ్మవారు.
సో ఫ్రేమ్లో ఉంటుంది. ఇది కూడా అంతే, మనకి ఆల్మోస్ట్ వెయిట్ కూడా తక్కువ ఇచ్చారు మేడం. మనం చూసిన దానికన్నా ఇది ఇంకా వెయిట్ తక్కువ, 27 గ్రామ్స్లో మనకి డిజైన్ అవుతుంది.
ఇంకా తక్కువ. ఓకే.
మోస్ట్లీ ఇది దానికన్నా హెవీగా కనిపిస్తుంది. డిజైన్లో కూడా ఇంకా టెంపుల్ అమ్మవారు ఇచ్చారు అండ్ కొరల్ హైలైట్ చేశారు.
అవును.
అండ్ చూడ్డానికి కూడా హెవీగా కనిపిస్తుంది.
అవును.
వెయిట్ చూసుకుంటే తక్కువలో 27 గ్రామ్స్లో డిజైన్ చేశారు.
ఓకే.
అండ్ నెక్స్ట్ పీస్ ఇది కూడా అంతే మనకి నక్షిలో ఇది ఇప్పుడు ఏంటంటే కంప్లీట్ లక్ష్మీ ఎంబోజింగ్ వస్తుంది మనకి. ఇక్కడ అమ్మవారు కానీ ఇక్కడ పికాక్ కానీ ఈ డిజైన్ కానీ ఎంబోజింగ్లో అండ్ కింద గ్రీన్ బీడ్స్ తోటి మనకి హైలైట్ చేశారు. అండ్ మనకి వెయిట్ కూడా చూసుకుంటే ఇది కూడా 31 గ్రామ్స్లో మనకి వస్తుంది మనకి ఈ పీస్.
ఓకే. సో ఇది ఎంబోజింగ్ లో వచ్చిందనమాట డిజైన్. లక్ష్మీ అమ్మవారికి పక్కన పీకాక్స్, మళ్ళీ లక్ష్మీ అమ్మవారు, మళ్ళీ మ్యాంగో డిజైన్. సో అన్ని ఇందులో అన్ని డిజైన్స్ హైలైట్ అయినాయి అన్నమాట. లక్ష్మీదేవి వచ్చింది, mango leaves design and peacocks, ఇవన్నిటితో ఫినిషింగ్ కూడా సేమ్ గ్రీన్ ఎమరాల్డ్స్ తోని అండ్ పర్ల్స్ తోని ఫినిషింగ్ ఇచ్చేసారు మనకి. ఇదేంటండి మధ్యలో ఇది
అది స్టోన్ వర్క్ ఇచ్చారండి. ఇప్పుడు పైన ఏంటంటే మనకి ఇలా మనకి ఎలివేటింగ్ స్టోన్ ఇచ్చేసి దానికి కట్టింగ్ ఇచ్చారు, ఎందుకంటే షైన్ అవ్వాలి కాంతి విధంగా.
మధ్య? ఓకే. సో స్టోన్ పైన కూడా మళ్ళీ గోల్డ్ డిజైన్ వచ్చేసింది అనమాట. బాగుంది చాలా.